రాష్ట్రంలో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తుందని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో పది మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలో చేయడాన్ని ఖండిస్తూ వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మెడికల్ కళాశాలలపై కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిపై ఆయన మండిపడ్డారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో గత వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేస్తే ప్రస్తుత ప్రభుత్వం వాటిని పూర్తి చేయకుండా వాటిని ప్రైవేటీకరణ చేయడం ఏమిటని ప్రశ్నించారు. పేద ప్రజలకు అండగా ఉండే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇన్సూరెన్స్ కంపెనీకి ఇవ్వడాన్ని తప్పుబట్టారు. పశ్చిమ ప్రకాశంలో మార్కాపురం నందు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ మెడికల్ కళాశాలగానే ఉంచాలని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అన్నా వెంకట రాంబాబు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, పార్టీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, కార్యదర్శి రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఎంతోమంది పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ రోజు పరిస్థితుల ప్రకారం హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ డాక్టర్ల కొరత ఉంది, బెడ్లు సదుపాయం చేసే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కొత్త జిల్లాలు ఏర్పడిన ప్రతి దాంట్లో పదిహేడు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనలతో పేద ప్రజల కోసం మెరుగైన వైద్యం అందించడం కోసం ఒక విజన్ నాయకుడిగా ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో ఈ రాష్ట్రంలో సుమారుగా పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కటి కూడా ఆయన హయాంలో పూర్తిగా తీసుకురాకుండా మా టైంలో పదిహేడు మెడికల్ కాలేజీ ఒక చరిత్రలాగా పదిహేడు మెడికల్ కాలేజీ ప్రాంతానికి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తే దాన్ని తూట్లు పరచాలి, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి కావాలని చెప్పేసి దాన్ని ప్రైవేటీకరణ చేయడం కోసం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ గారు స్టార్ట్ చేసిన ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. రెండు కాలేజీలు అటు పాడేరు కానీ పులివెందులు కూడా కంప్లీట్ అయిపోయినాయి.
ఈ మిగిలిన పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి కొత్త మెడికల్ కాలేజ్ అని అబద్ధపు మాట చెప్పి ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి దాంట్లో ఒకటి మా ప్రకాశం జిల్లా సంబంధించిన మార్కాపురం ప్రాంతంలో ఉంది. వాళ్ళు సోషల్ మీడియా నిన్న మనం చూస్తున్నాం, అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు, మెడికల్ కాలేజీ ఎవరు పిల్లల స్థాయిలో ఉన్నాయని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. అయ్యా tdp నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ సుమారుగా ఎలక్షన్ టైం ముందు ఉన్నప్పుడు మార్కాపురంలో ఉన్న మెడికల్ కాలేజ్ పరిస్థితి, జగన్మోహన్ గారు ఎన్ని లక్షలైనా ఖర్చించి ఎన్ని కోట్లైనా ఖర్చించి పేదవాళ్ళ కోసం, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా వెనుకబడి ఉంది కాబట్టి ఆ ప్రాంతానికి మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే మీరు అసలు స్టార్టే కాలేదని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. రాజశేఖర్ గారి టైంలో ప్రకాశం జిల్లాలో ఒక రిమ్స్ మెడికల్ కాలేజ్ పెట్టి హాస్పిటల్ పెడితే ఈరోజు ఈ హాస్పిటల్లో పేదవాళ్ళు ధైర్యంగా పోయేసి గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పించి రిమ్స్లో చూపించుకుంటున్నారు. నువ్వు ప్రైవేట్ పరం చేస్తే పేదవాళ్ళు ఏ మొహం పెట్టుకొని పోతారు? అక్కడ పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకునే పరిస్థితి లేదు. వాళ్ళందరూ డబ్బులు దండుతూ ఉంటారు. వాళ్ళని జలగల బిన్నెట్టు పిండి రక్తాన్ని జలగల బిన్నెట్టు పిండేసి వాళ్ళు డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది. అందువల్ల దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి నాయకులందరూ కలిసి ఈ ప్రైవేటీకరణ చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ పరం చేస్తే ఈ మెడికల్ కాలేజ్ పన్నెండు మెడికల్ కాలేజీలో గతంలో సుమారుగా రెండు వేల మూడు వందల అరవై మెడికల్ సీట్స్ ఉన్నాయి. జగన్మోహన్ గారు పెట్టిన ఈ మహాయజ్ఞంలో ఈ పదిహేడు కాలేజీలో సుమారుగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ కా మెడికల్ సీట్లు పేద ప్రజలు విద్యార్థులు చదువుకునే పొజిషన్ వస్తుంది. ఇప్పుడు మీ ప్రైవేటీకరణ చేస్తే మొత్తం ప్రైవేట్ కాలేజీ వాళ్ళకి ఇస్తారు, అమ్మేసుకుని పోతారు, ఫ్రీ సీట్లే ఉండవు. ఈ రాష్ట్రంలో చాలా మంది పేదవాళ్ళందరూ వాళ్ళు చదువుకోవడం కోసం ఇక్కడ సీట్లు లేక పక్క రాష్ట్రాలకు కానీ చైనా కానీ రష్యాకు పోయి చదువుకొని వచ్చి మళ్ళీ తిరిగి ఎగ్జామ్ రాసి ఇక్కడ క్వాలిఫై కావాలని ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు పేదవాళ్ళకి సహాయం చేయాలి, పేద విద్యార్థులకు సహాయం చేయాలని నిజమైన మనసుతో ఉంటే మీరు దయచేసి ఇటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి వచ్చేళ్ళకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఈ తెలుగు రాష్ట్రాల్లో పేదవాళ్ళందరూ మంచి హాస్పిటల్లో చూపించుకోవడం కోసం ఆరోగ్యశ్రీ పెడితే ఈ ఆరోగ్యశ్రీ కోసం తూట్లు పొడుస్తూ మళ్ళా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి నెల సుమారుగా మూడు వందల కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ ఖర్చు అవుతుంది. అంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఈ మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జగన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేను నెలలకి నాలుగు వేల వందల కోట్ల రూపాయలు అయితే ఆయన ఇచ్చిన సుమారుగా ఆరు వందల కోట్ల రూపాయలే నెట్వర్క్ హాస్పిటల్కి ఇచ్చారు. మిగిలిన మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు సుమారుగా ఇంతవరకు ఈ నెట్వర్క్ హాస్పిటల్ ఇవ్వకపోతే ఈ పేదవాళ్ళ హాస్పిటల్ పోయిన ఆరోగ్యశ్రీని చూడలేమని చెప్పేసి చెప్తున్న పరిస్థితి వచ్చింది. ఈ మూడు వేల ఆరు వందల కోట్ల సంవత్సరానికి ఇయ్యలేని పొజిషన్లో ఉంటే నువ్వు ఇన్సూరెన్స్ కంపెనీలు పెట్టేస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ఎంత డబ్బులు పట్టింది? సుమారుగా ఆరు వేలు కోట్లు, ఏడు వేల కోట్లు సంవత్సరానికి పడుతుంటే, ఇది ఆరోగ్యశ్రీకే డబ్బులు లేని పొజిషన్లో నువ్వు ఉన్నప్పుడు ఆరు వేల కోట్లు ఎక్కడి నుంచి ఇస్తావు? కావాలని పేద ప్రజల్ని, ఆరోగ్యాన్ని, వాళ్ళ ప్రాణాలని లెక్క చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు కాబట్టి మళ్ళా ఆరోగ్యశ్రీ పూర్తిగా అంతకుముందు జగన్మోహన్ గారి టైంలో ఎన్ని ఎన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయో అన్ని ట్రీట్మెంట్స్ కొనసాగించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ మెడికల్ కాలేజీలు, ఈ పది మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడం కోసం సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పద్నాలుగు సంవ పద్నాలుగు నెలల్లో సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. ఈ రెండు లక్షల కోట్ల అప్పు రూపాయలు ఏడని తెలియదు, దేనికి ఖర్చు పెట్టాడు తెలియదు. దయచేసి అటు డబ్బులు తీసుకొచ్చారు కదా, ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఎన్ని మెడికల్ కాలేజీలకి పెట్టేస్తే ఈ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవుతాయిగా. అదేవిధంగా అమరావతి కట్టడం కోసం ఎప్పుడు కంప్లీట్ అయ్యేది తెలియదు. వర్షాలు పడుతుంటే వర్క్ జరగదు, రోడ్లు వేసే పరిస్థితి లేదు, రోజు డీవాటరింగ్ చేసుకోవాలి, చిల్ల చెట్లు తీసుకునే పరిస్థితి ఉంది. దానికి సుమారుగా అరవై వేల కోట్ల రూపాయలు, డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టి టెండర్లు పిలిచారే, దాంట్లో కొంచెం డబ్బులైనా ఈ ఐదు వేల కోట్లు, ఆరు ఆరు వేల కోట్లు ఈ మెడికల్ కాలేజీలకు పెట్టేస్తే ఈ మెడికల్ కాలేజీలు కూడా కంప్లీట్ అవుతాయి. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి ఇటువంటి ఆలోచన ఆపి పేద ప్రజల కోసం ఉపయోగపడే మెడికల్ కాలేజీలు, పేద విద్యార్థులకు ఉపయోగపడే మెడికల్ కాలేజీని ఎంబటే ప్రైవేటీకరణ తీసేసి గవర్నమెంటే పూర్తిగా కంప్లీట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా మార్కాపురం, ముఖ్యంగా మా మార్కాపురంలో మెడికల్ కాలేజీ కూడా ఆల్మోస్ట్ స్లాబ్స్ కూడా అయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ స్టాఫ్ కూడా వచ్చినారు. మీరు ఈ సంవత్సరంలో మొత్తం కంప్లీట్ చేస్తుంటే మొన్న పాడేరుతో పాటు మార్కాపురం కూడా కంప్లీట్ అయ్యి పశ్చిమ ప్రకాశం జిల్లాలోని పేదవాళ్ళందరూ ఆ మెడికల్ కాలేజీ చూపించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి పేదవాళ్ళకు ఉపయోగపడే మెడికల్ కాలేజీ దయచేసి ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంటే కంప్లీట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
నాకు తెలిసిన సమాచారం ప్రకారం వంద కోట్లు జరిగింది. దాంట్లో ఎనభై కోట్ల చిల్లర పేమెంట్లు ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేటప్పటికి మొత్తం హాస్పిటల్కి కావాల్సినటువంటి కన్స్ట్రక్షన్ అయితేనేమి, ఎక్విప్మెంట్ అయితేనేమి మొత్తం కలిపి కావాల్సింది ఐదు వందల కోట్లు. ఓకే, అందులో పదిహేడు కాలేజీలలో ఐదు కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. రెండు కాలేజీలు మీరు చెప్పిన ఎక్విప్మెంట్తో సహా మొత్తం పూర్తయింది. మిగిలిన పది కాలేజీలు వివిధ స్థా స్థాయిల్లో ఉన్నాయి. ఆ వివిధ స్థాయిల్లో ఉన్నప్పటికీ కూడా వివిధ స్థాయిల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఏది కూడా ఫౌండేషన్స్ లెవెల్ లేదు, మొత్తం అబోవ్ గ్రౌండ్ లెవెల్లో ఉంది, వివిధ స్థాయిల్లో ఉన్నింది. రైట్, మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారమే పోదాం, మేమే చేయలేదనుకుందాం, ఈ ప్రభుత్వం చేయొచ్చుగా.
ఏ మా ఈ ప్రభుత్వం చేయొచ్చు కదా.
మీరు కంప్లీట్ అయిందని అవ్వదా?
అట్లా కాదు, మీరు చెప్పిందే యాజ్ ఏ రిపోర్టర్గా సీనియర్ పర్సన్గా మీరు అడుగుతున్నారు, ఓకే ఒప్పుకుందాం. మీరు చెప్పిన ప్రకారమే మేము కూడా వాళ్ళు చెప్పిందే నా వాస్తవం అనుకుందాం. కానీ ఈరోజు మేము కోరుతున్నది ఏంది? సరే మా పీరియడ్లో జరగలేదు, చేయండి మీరు. ప్రైవేటీకరణ ఎట్లా చేస్తారు? ప్రైవేట్ ఇప్పుడు ప్రైవేటీకరణ చేసినందువల్ల ప్రజలకు ఉపయోగమా నష్టమా? ప్రజలకు నష్టమే కదా. ఇది మామూలు ప్రతి వ్యక్తికి ఏ ప్రభుత్వమైనా సరే కనీస మౌలిక వసతులు అనేది విద్య, వైద్యము, ఇదే అభివృద్ధి, అలాగే వీటన్నిటికన్నా మించి సంక్షేమం అనేది చేయాలి కదా. ఇది అందులో ఒక భాగమే కదా. ఈరోజు మా ఇప్పుడు దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా, రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే అప్పటికి డెబ్బై మూడు సంవత్సరాల ముందు స్వతంత్రం వచ్చింటే స్వతంత్ర భారతదేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు పన్నెండు, అందులో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇచ్చిన ఐదు, అంతకుముందు నుండి కేవలం ఏడు మాత్రమే ఉన్నింది, ఏడు మాత్రమే.
స్వాతంత్ర పూర్వం రెండేలండి ఉన్నాయి.
పన్నెండు మెడికల్ కాలేజీలు రెండు వేల పంతొమ్మిదిలో ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా వచ్చినాయి. మెడికల్ కాలేజీ తీసుకురావడం అనేది కష్టం. ఒక మెడికల్ కాలేజీ కట్టడము, రన్ చేయడం అనేది ప్రభుత్వానికి పెద్ద బరువేం కాదు. కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు. మనం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలను ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినారు. లేకపోతే రంజాన్ తోఫా, లేకపోతే సంక్రాంతి సంబరాలు, క్రిస్మస్ కానుకలను ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినాం. ఆ ఖర్చుల ముందు ఇది పెద్ద లెక్కన? అప్పటి వరకు ఏ ఏ ప్రజలు కూడా పండగలు చేసుకోలేదా? ఏ ప్రజలు కూడా వాళ్ళ మనోభావాల ప్రకారము పుష్కరాలకు పోలేదా? అందరు పోయినారు కదా. పుష్కరాలు ఎవరైతే ఎవరికి కావాల్సింటే వాళ్ళు పోయినారు. పండగలు ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకున్నారు. ఈ పేద ప్రజలకు అవసరమైనటువంటి వైద్యానికి సంబంధించినటువంటి దాన్ని పక్కదారు పట్టించి పీపీపీ మోడ్ అని చెప్పేసేసి ఈ ప్రజలకు ప్రభుత్వం అందియాల్సినటువంటి కనీస మౌలిక వసతులకు అవసరమైనటువంటి దాన్ని పక్కన పడేసేసి ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే ఏమైపోతుంది? పేద ప్రజలు ఏమవుతారు? కేవలం మెడికల్ సీట్లు మాత్రమే కాదు. ఉదాహరణకి మా మార్కాపూర్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కట్టినటువంటి మెడికల్ కాలేజీ, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాంట కట్టినటువంటి మెడికల్ కాలేజీ మార్కాపూర్లో ఎక్కడి వరకు పోవాలండి వాడు వైద్యం వైద్యం కోసం? ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే ఎంబడే బండి ఎక్కించేసేసి ఒంగోలు పంపించాలా, లేకపోతే గుంటూరు పంపించాలా, లేకపోతే కర్నూలు పంపించాలా? అక్కడి నుండి ఎన్ని కిలోమీటర్లు అండి? పేదవాడికి అదే అక్కడ హాస్పిటల్లో డాక్టర్లు వైద్యం అందుబాటులో ఉండే మాట అయితే ఈరోజు ఈ దౌర్భాగ్యం రాదు కదా మాకు. ఎన్ని ఎన్ని కిలోమీటర్లు పోవాలా? రమారమి వంద కిలోమీటర్లు పోవాలా. వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తే గుంటూరు పోవాలంటే నూట డెబ్బై కిలోమీటర్లు పోవాలా మార్కాపూర్ నుండి. అదే ఒంగోలు రావాలంటే తొంభై రెండు కిలోమీటర్లు రావాలా. కర్నూలు పోవాలంటే నూట డెబ్బై కిలోమీటర్లు పోవాలా. ఎక్కడి నుంచి వైద్యం అందాలా? పేద ప్రజల యొక్క ఆరోగ్యం అనేది మనకు ప్రభుత్వాలకు పట్టదా?
కేవలం మెడికల్ సీట్లు నూట యాభై మంది విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు చదువు అందించడమే కాదు, చదువుతో పాటు పశ్చిమ ప్రకాశానికి ప్రధానమైనటువంటి మనిషి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన దానికి ఆఘాతం ఏర్పడుతుంది. దయచేసి మేము పీపీపీ మోడ్లో ఇస్తున్నాం, పీపీపీ మోడ్లో ఇచ్చినా కూడా వైద్య కళాశాల ఆడికి పోదు, ఆడనే ఉంటుంది, సీట్లు ఆడనే ఉంటాయి అనేది తప్పు. ప్రభుత్వ హాస్పిటల్కి పోయేదానికి కార్పొరేట్ హాస్పిటల్కి పోయేదానికి ఒక కనీసం ఎంత ఎంత వ్యత్యాసం ఉంటుంది అనేది పాలకులకు తెలియని విషయాలు కాదు. ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు మేము ఖర్చు పెడుతున్నాం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం అని చెప్పే వాళ్ళకి ఒక మెడికల్ కాలేజీ పెట్టినందువల్ల పేద విద్యార్థులు చదవడమే కాకుండా ఆ ప్రాంత ప్రజలకు ఎంతగానో అవసరమైంది. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు మంజూరు చేసినారో వాటన్నిటిని కూడా ప్రభుత్వ పరంగానే నిర్మాణం చేసి వాటిని ప్రభుత్వం ద్వారానే రన్ చేసి పేదవారికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఎంత మేరకు ఈ కూటమి ప్రభుత్వానికి సమంజసం కాదు. ఎవరు మాట్లాడినా కూడా ఇదేదో ఫౌండేషన్ లెవెల్లో ఉన్నింది, లేకపోతే మేము ఏమైనా కాలేజీలు ఎత్తకపోతున్నామా, వైద్యం అట్నే ఉంటుందని చెప్పడం అనేది ధర్మం కాదు, మంచి పద్ధతి కాదు. మీరు పాలకులు, మీరు కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నింది. ఈరోజు మీ అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు. ఇటువంటివి చేస్తే అభివృద్ధిలో పెట్టినట్టు కాదు, మీరు ప్రజలకు చాలా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికైనా మీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకొని పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా ఈ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ పరంగానే నిర్మాణం చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ వైద్యాన్ని అందించాలని చెప్పేసి పశ్చిమ ప్రకాశం తరపున మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా ప్రకా పశ్చిమ ప్రకాశం అంటే ఇంత చిన్న చూపు, ఎందుకు ఇంత చిన్న చూపు? గతంలో రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాంట వెలుగొండ ప్రాజెక్టు మొదలైంది. ఆ వెలుగొండ ప్రాజెక్టు అనేది లేకముందు మా పరిస్థితి ఏంటి, ఇప్పటికి కూడా అది పూర్తి కాలేదనుకోండి. వెలుగొండ ప్రాజెక్టు పశ్చిమ ప్రకాశం అంటేనే వెనుకబడిన ప్రాంతం, ప్రకాశం జిల్లానే వెనుకబడిన ప్రాంతం మనందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో మూడు జిల్లాలు, పాత జిల్లాల్లో ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలను కలిపి ప్రకాశం ఏర్పాటు చేసినారు. ఈ ప్రకాశం జిల్లా ఏం అభివృద్ధి చెందిందండి? ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నడుస్తా ఉన్నింది స్వాతంత్రం వచ్చి. మన రాష్ట్రాన్ని మన జిల్లా ఏర్పడి యాభై ఐదు సంవత్సరాలు అయింది. ఏ ప్రకాశం జిల్లాలకు ఏం ఏం వనగూరింది? ప్రకాశం జిల్లాతో పాటు పశ్చిమ ప్రకాశానికి ఎంత అన్యాయం జరిగింది? కనీసం మా బతుకులేంది, తాగునీరు లేదు, సాగునీరు పక్కన పెడదాం, కనీసం తాగేదానికి కూడా నీళ్ళు లేవు, ఏ జీవనదులు లేవు మాకు. జీవనదులు మీరు తీసుకురాలేరు, కానీ కనీసం సాగునీరు ఇవ్వాల్సినటువంటి తాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత అన్నా కానీ పాలకులకు ఉన్నింది కదా. కనీసం తాగునీరు ఇవ్వకపోతే రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాంట మొదలుపెట్టినటువంటి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాట వచ్చినటువంటి పశ్చిమ ప్రకాశానికి వచ్చినటువంటి ఆ మెడికల్ కాలేజీని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసి ఎవరిని అన్యాయం చేయాలనుకుంటున్నారు? పశ్చిమ ప్రకాశం అంటే ఎప్పుడు మీకు చిన్న చూపేనా?
దయచేసి కోరుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పశ్చిమ ప్రకాశంలో మాకు దిక్సూచిగా ఉన్నటువంటి ఆ వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయండి. అలాగే ఈ పశ్చిమ ప్రకాశంలో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాంట వచ్చినటువంటి ఆ మెడికల్ కాలేజీని అక్కడే ఉంచి దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం ద్వారానే దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.